Everyone, welcome to my channel. Bread halwa ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బ్రెడ్ తీసుకొని అలానే కాజు, అలానే కిస్మిస్, గీ, బెల్లం లేదా షుగర్ తీసుకోవాలి. బ్రెడ్ పీసెస్ని చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేయాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చూస్తున్నారు కదా. ఇది మొత్తం మనకి ఎన్ని బ్రెడ్స్ అవసరం ఉంటాయో అవన్నీ తీసుకొని పక్కన కట్ చేసుకొని పక్కన పెట్టాలి. సో చూస్తున్నారు కదా, ఇలా ప్యాన్ పెట్టుకొని దీనిలో కొంచెం నెయ్యి వేయాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ నెయ్యి. తర్వాత బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ మనం ప్యాన్లో పెట్టి ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయ్యాక చూస్తున్నారు కదా, పక్కన పెట్టేసాక ఇప్పుడు వాటర్ వేసుకొని వాటర్లో మనం బెల్లం లేదా షుగర్ పాకం పెట్టుకోవాలి. బెల్లం బదులు మనం షుగర్ కూడా చేసుకొని bread halwa చేసుకోవచ్చు. సో ఇలా బెల్లం కూడా పాకంలా పెట్టుకొని బాగా తీగ పాకం వచ్చే వరకు మరిగించాలి. చూస్తున్నారు కదా, సో ఇలా తీగ పాకం వచ్చాక దగ్గరికి వచ్చేసింది. వచ్చేసాక బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని దీనిలో వేసేయాలి. వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు పాలు ప్యాకెట్ తీసుకొని, పాలు చల్లార్చిన పాలైనా పర్లేదు, లేదంటే ఇలా పాలు ప్యాకెట్ అయినా తీసుకొని మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, దగ్గరికి ఆల్మోస్ట్ అయిపోతుంది, రెడీగా ఉంది. ఇప్పుడు కాజును కిస్మిస్ ఫ్రై చేసుకుందాం. కొంచెం గీలోని నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకొని మంచిగా ఇది చూస్తున్నారు కదా. సో ఇలా ఫ్రై చేసుకొని ఈజీ అండ్ సింపుల్ రెసిపీ, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు కాజు కిస్మిస్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో వేసేసి బాగా మిక్స్ చేసుకుంటే yummy yummy tasty tasty bread halwa ready. So నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.